Hi cricket lovers, IPL లో ఆల్ టైమ్ గ్రేటెస్ట్ 11ని ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేద్దాం. వీళ్ళంతా ఒక టీంలో ఉంటే అసలు ఏ టీం వీళ్ళని ఓడించలేదు. ఈ గ్రేట్ టీంకి కెప్టెన్ ఎవరు? కెప్టెన్ కూల్ ధోనియా, హిట్ మ్యాన్ రోహితా, కింగ్ విరాటా? మరి మన టీం కెప్టెన్ ఎవరో ఈ వీడియోలో లాస్ట్లో చూద్దాం. సో వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ వేసుకోండి గాయ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ టీంలో ఓన్లీ నలుగురు ఫారినర్సే ఉంటారు. సో కొన్ని హార్ష్ డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. సారీ గాయ్స్, ఒకవేళ మీ ఫేవరెట్ ప్లేయర్స్ మిస్ అయితే. సో మన టీంలో ఫస్ట్ ప్లేయర్ వచ్చేసి కింగ్ virat kohli, IPL హిస్టరీలోనే హైయెస్ట్ రన్ గెటర్. పిచ్ ఏదైనా రన్స్ మాత్రం పక్కా చేస్తాడు. Virat orange cap 2 times win అయ్యాడు. 267 మ్యాచ్లు ఆడిన విరాట్ 8600 పరుగులు చేశాడు. తన దగ్గరలో కూడా ఎవరూ లేరు. చేజింగ్లో కింగ్ ఉంటే మ్యాచ్ మనదే. మన team second player hit man Rohit Sharma, IPL లీగ్లో సెకండ్ హైయెస్ట్ రన్ గెటర్. ఒక్కసారి హిట్ మ్యాన్ సెట్ అయ్యాడంటే ఆపోజిషన్స్కి ఊచకోతే. స్టార్టింగ్ ఓవర్స్లో ఆపోజిషన్ టీంని అటాక్ చేస్తాడు. అంతేకాకుండా తన 11 ఇయర్స్ క్యాప్టెన్సీ కెరియర్లో ముంబై ఇండియన్స్కి 5 టైమ్స్ ఛాంపియన్గా నిలిపాడు. సో రోహిత్ అండ్ విరాట్ జోడీగా ఓపెనర్స్ ఉంటే అదరగొడతారు. ఇంకా నెంబర్ 3 ఎవరు అనుకుంటున్నారు? Mister IPL left handed batsman Suresh Raina, ప్రతి ఒక్కరి ఫేవరెట్. మన mister IPL Chennai Super Kings title విజయంలో కృషి ఎంతో ఉంది. రైనా ఉన్నాడంటే ఎంత టఫ్ మ్యాచ్ అయినా వన్ సైడెడ్ చేస్తాడు. అటు బ్యాటింగ్లోనూ ఇటు ఫీల్డింగ్లోనూ రైనా అలరిస్తాడు. పంజాబ్పై ఆడిన ఆ ఇన్నింగ్స్ ఎవరైనా మర్చిపోతారా అసలు? మీకు గుర్తుందా? గుర్తుంటే ఆ మ్యాచ్లో రైనా ఎంత స్కోర్ చేశాడో కామెంట్ చేయండి. ఇంకా టీమ్ మిడిల్ ఆర్డర్లో క్రికెట్లో మిస్టర్ 360 మన ఏబిడి. ఇతను ఒక IPL legend. ఇలాంటి బౌలర్స్కైనా చెమటలు పట్టిస్తాడు. అతని బ్యాటింగ్ ఒక ఆర్ట్. మన టీంలో ఇతను ఒక game changer. Raina and ABD బౌలర్స్ని బౌండరీలు కొడుతుంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇది కదా డ్రీమ్ టీమ్ అంటే. అండ్ నెంబర్ 5 మన team wicket keeper mister cool MS Dhoni. Cricket హిస్టరీలోనే one of the best finisher and ఒక బెస్ట్ కెప్టెన్. తన గేమ్ ప్లేన్ క్యాప్టెన్సీతో చెన్నై 5 టైమ్స్ ఛాంపియన్గా చేశాడు. డెత్లో బౌలర్స్కి చెమటలు పట్టిస్తాడు. dhoni లాంటి మాస్టర్ మైండ్ మన టీంలో ఉండటం అసలు ఇంతకంటే ఏం కావాలి బాస్.
Number 6, coming to finishers, Indian allrounder Hardik Pandya. Hardik బ్యాట్తోనూ బాల్తోనూ తనదైన రోజున టీంని సింగిల్ హ్యాండెడ్గా గెలిపిస్తాడు. తన స్వాగ్ అండ్ యాటిట్యూడ్ అండ్ తన ఫియర్లెస్ అప్రోచ్ టీంకి బలం చేకూరుస్తాడు. తను డెత్ ఓవర్స్లో ఆడే బ్యాటింగ్ అయితే మైండ్ పోయే షాట్స్ కొడుతూ ఉంటాడు. ఇంకా టీంలో ఇంకో finisher Caribbean allrounder Pollard. IPL foreign players అంటే గుర్తొచ్చేది వెస్టిండీస్ ప్లేయర్స్. అందులో మన పోలార్డ్ ఐపీఎల్ ఫ్యాన్స్కి ఎన్నో మెమరబుల్ మ్యాచెస్ ఇచ్చాడు. తను క్రీజ్లో ఉన్నాడంటే ఎంత పెద్ద స్కోర్ అయినా చిన్నబోవాల్సిందే. dhoni, హార్దిక్, పొలార్డ్ లాంటి ఫినిషర్స్ ఒక టీంలో ఉన్నారంటే అసలు ఆ టీంని కొట్టే టీం ఇంకోటి ఉంటుందా? సో గాయస్, కామెంట్ చేయండి, ఈ ఓజీ టీంలో నేను ఎవరినైనా మిస్ చేశానో. నెక్స్ట్ ఇంకో Caribbean player Sunil Narine. IPL start అయ్యి ఇన్ని ఇయర్స్ అవుతున్న బ్యాట్స్మెన్ తన బౌలింగ్ ఆడడానికి ఇంకా కష్టపడతారు. తను వేసే మ్యాజిక్ బాల్స్ బ్యాట్స్మెన్స్కి చెమటలు పట్టిస్తాడు. నరైన్ తన బౌలింగ్తో కేకేఆర్కి ఎన్నో విజయాలు అందించాడు. 189 మ్యాచ్లు ఆడిన తను ఎకనామీ రేట్ మాత్రం బిలో 7 మెయింటైన్ చేస్తాడు. సో ఇలాంటి బౌలర్ ఏ టీంకైనా అవసరం ఉంటుంది. నెంబర్ 9 జస్ప్రీత్ బుమ్రా. లీగ్లో one of the best bowler Jasprit. ఇతన్ని బౌండరీ కొట్టడం అంటే అది ఒక పెద్ద సవాల్ అయిపోయింది బ్యాటర్స్కి. డెత్లో బుమ్రా వేసే యార్కర్స్ బ్యాట్స్మెన్కి చెమటలు పట్టిస్తాడు. ఎప్పుడైతే కెప్టెన్కి వికెట్ కావాలో అప్పుడు వచ్చి వికెట్ అందిస్తాడు. తను డెత్ ఓవర్స్లో బౌలింగ్ చేసిన తన ఎకనామీ 7కి డిప్ అవ్వకుండా చూసుకుంటాడు. Number 10 Sri Lankan fast bowler Lasith Malinga. Yorker అంటే మనకి గుర్తొచ్చేది లసిత్ మలింగానే. అతని యార్కర్ అంటే బ్యాట్స్మెన్కి నైట్ మేర్. ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ ఈ లెజెండ్ని ఎలా మర్చిపోతారు? 2019లో మలింగా వేసిన లాస్ట్ ఓవర్ ట్రూ ఐపీఎల్ ఫ్యాన్స్కి మలింగా ఎంత గొప్ప బౌలరో తెలుస్తుంది. And last player of the team, highest wicket taker OG the Yuzvendra Chahal. ఐపీఎల్లోనే one of the smartest bowler. Batsmen తనని ఎన్ని రన్స్ అయినా కొట్టని, తను మాత్రం వికెట్ తీయింది పోడు. సో ఇదండి మన ఐపీఎల్ బెస్ట్ 11. సో మీరు కామెంట్ చేయండి ఏ ప్లేయర్ని మిస్ చేశాము. అండ్ మన టీం కెప్టెన్ ఎవరో చూద్దాం. rohit sharma అండ్ dhoni ఇద్దరు ఐపీఎల్లో one of the best captains. But మనం ఒకరిని డిసైడ్ చేయాలి కాబట్టి నేను రోహిత్ శర్మని సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఎంఎస్ dhoni అన్ని టీమ్స్ని ఓడించి ఫైనల్కి వస్తాడు, కానీ రోహిత్ dhoniని ఓడించి కప్ తీసుకుంటాడు.
సో మీరు కామెంట్ చేయండి, ఈ టీంకి ఎవరు కెప్టెన్ ఉంటే బాగుంటుందో. Guys, thank you for watching the video. Video నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు CS sports.